హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ టాపిక్ వచ్చి పాన్ కార్డ్ను మనం ఎలా సరెండర్ చేసుకోవాలి. సో pan card surrender చేసుకునే దానికి డెడ్ లైన్ వచ్చి ఈ ఇయర్ అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే టైం ఉంది. ఒక నెల మాత్రమే టైం ఉంది. ఇప్పటి వరకు పాన్ కార్డ్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు చూసుకున్నా డేట్ ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చారు. సో ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆదేశాల మేరకు ఈ ఒక్క నెల వరకు మాత్రమే డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే మీ యొక్క పాన్ కార్డ్ని సరెండర్ చేసుకోలేరో వాళ్ళకి అక్షరాల పదివేల రూపాయలు పెనాల్టీ పడుతుంది. అలా కాకుండా రెండు పాన్ కార్డులకు కానీ ఎక్కడైనా మీరు ట్రాన్సాక్షన్ చేస్తూ కానీ ఉంటే వాటిపైన క్రిమినల్ చర్యలు కూడా తీసుకోబడతాయని చెప్పేసి అఫీషియల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. సో ఇవాళ ఆ పాన్ కార్డ్ని మనం ఎలా సరెండర్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ప్రాసెస్ అంతా కూడా ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ టాపిక్కి వెళ్ళిపోతే మీ అందరికీ తెలుసు, గత త్రీ ఫోర్ ఇయర్స్గా మన ఛానల్లో మనం సర్వీసులు చేస్తున్నాము, pan card surrender మనం కూడా చేస్తున్నాము. కొంతమందికి ఇంకా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఇవాళ pan card surrender ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేది క్లుప్తంగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చేయాలి, ఒక్కటి మించి రెండు పాన్ కార్డులు ఉంటే వారు ఖచ్చితంగా ఒక పాన్ కార్డుని సరెండర్ చేయాలండి. ఇండివిజువల్ పాన్ కార్డ్స్ అనేది, ఓకేనా, ఫర్మ్ సంబంధించినట్టు కాదు. సో దాంట్లో కూడా కొంతమంది డౌట్స్ ఉన్నాయి. ఒకటికి మించి రెండు పాన్ కార్డులు అంటే మన దగ్గర ఒక పాన్ కార్డు ఉంది, ఫర్ సపోజ్ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాం అనుకోండి, ఏబిసి అనేసి ఒక నెంబర్తో ఉన్న పాన్ కార్డు అనుకోండి, సేమ్ అదే నెంబర్తో రేపు ఎప్పుడైనా ఇంకొకసారి మీరు కరెక్షన్ పెట్టుకుంటారు, నేమ్ కరెక్షన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఫోటో కానీ మార్చుకో ఉంటారు, మళ్ళీ అదే కార్డు వస్తుంది. సో అది డబుల్ కార్డు ఉన్నట్టు కాదనమాట, ఓకేనా. అలా ఉంటే సరెండర్ చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా. మన ఇంట్లో వంద కార్డులు కూడా ఉండింది ఎలాంటివి రీప్లేస్మెంట్ కార్డ్స్ కానీ కరెక్షన్ కార్డ్స్ కానీ అలాంటివి ఏ ఉన్నా ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడ అలా కాకుండా ఇక్కడ ఏబీసీ కాకుండా సిబిడి ఇట్లా డిఫరెంట్గా ఆ నెంబర్ కాకుండా పాన్ నెంబర్ వేరే నెంబర్ కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సరెండర్ చేయాల్సి ఉంటుందండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చి ఇంకొకటి, ఆధార్ కార్డుకి కంపల్సరీ లింక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆధార్ కార్డు లింక్ చేసుకునే ప్రాసెస్ ఇంకా చాలా సులువుగా చేసేసారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు. సో మీరు సెల్ఫ్గా ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ అయితే బోల్డ్ అని ఉన్నాయి. లేదు మీరు మాతో కాంటాక్ట్ అయినా ఇక్కడ కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా మా వాళ్ళు కూడా మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఈ పాన్ కార్డ్ని ఎలా సరెండర్ చేయాలి. మనకి రెండు పాన్ కార్డు ఉన్నాయి, ఇండివిజువల్ పాన్ కార్డ్స్. సో ఒక pan card surrender చేయాలి. సో ఇప్పుడు ఏ పాన్ కార్డు మనం సరెండర్ చేయాలంటే ఇండివిజువల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, అంటే జాబ్ హోల్డర్ కాకుండా, జాబ్ హోల్డర్ అయినా ఎవరైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే జాబ్ హోల్డర్ కాకుండా నార్మల్గా బిజినెస్ చేస్తూ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఏదైతే మీరు ఆధార్ కార్డుకి లింక్ అయిన పాన్ కార్డు ఉంటుందో ఆ పాన్ కార్డును ఉంచేసుకోండి. ఎందుకంటే ఆ పాన్ కార్డుకి ఆధార్ ఆల్రెడీ లింక్ అయిపోయింది, అలాగే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా పక్కాగా ఉంటాయి, ఓకేనా. సో లింక్ కాని పాన్ కార్డుకి ఏంటంటే కొన్ని డీటెయిల్స్ ఖచ్చితంగా తప్పు ఉంటేనే మనకి ఇంకో కార్డు ఇష్యూ అయిపోయి ఉంటుంది తెలియక, ఓకేనా. సో ఆ కా పాన్ కార్డ్ని సరెండర్ చేసుకోవడం చాలా ఉత్తమం, చాలా ఈజీ ప్రాసెస్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమడుగుతుంటారంటే మాకు ఓల్డ్ పాన్ కార్డే కావాలి, ఎందుకంటే ఆ ఓల్డ్ పాన్ కార్డే బ్యాంక్స్కి అన్నిటికీ మేము ఇచ్చేసామని అంటుంటారు. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే ఓల్డ్ PANCard మీరు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, బట్ ఎందుకంటే అది కొంత లేట్ ప్రాసెస్, రిస్కీ ప్రాసెస్ అనమాట. ఎందుకు దాన్ని సరెండర్ చేయమంటున్నానంటే అది ఆల్రెడీ లింక్ కాలేదు, ఈజీగా అయిపోతుంది. మీకున్న ప్రాబ్లం ఏంటి, ఓన్లీ బ్యాంక్స్లో ఈ లోన్స్ వాటిల్లో ఇచ్చి ఉంటారు. సో మనం ఇక్కడ సరెండర్ చేసుకున్న తర్వాత మీకు ఒక అక్నాలజ్మెంట్ వస్తుంది. ఆన్లైన్లో అప్లై చేసినా లేదంటే డైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసినా కూడా మీకు అక్నాలజ్మెంట్ రావడమే జరుగుతుంది. ఆ అక్నాలజ్మెంట్ కాపీని తీసుకొని, ఓకేనా, సో మీరు బ్యాంక్కి వెళ్ళి కేవైసీ ఫామ్ తీసుకెళ్ళి అప్డేషన్ చేసుకోవచ్చు. ఓకేనా, ఖచ్చితంగా వాళ్ళు బ్యాంక్ వాళ్ళు అప్డేషన్ చేసిస్తారు, మార్చిస్తారు, దాంట్లో అయితే ప్రాబ్లం లేదు. ఇంకొకటి, ఇదైతే బిజినెస్ హోల్డర్స్కి, నార్మల్ ఇండివిజువల్ స్టూడెంట్స్ కానీ వీళ్ళకైతే ఇది హ్యాపీ. అలా కాకుండా కొంతమంది జాబ్ హోల్డర్స్ ఉంటారు, అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు పీఎఫ్కి అప్లై చేసి ఉంటారు. ఇక్కడ పీఎఫ్కి మెయిన్ ఏంటంటే మీరు ఆధార్ లింక్ ఉన్న PANCard మీరు ఉంచుకొని ఓల్డ్ PANCard పీఎఫ్కి వాటి లింక్ అయ్యి ఉంటాయి చూసావా, ఆ PANCard మీరు సరెండర్ చేయాలంటే మాత్రము ఖచ్చితంగా మీరు ఏదైతే సరెండర్ చేస్తారో అక్నాలజ్మెంట్ తీసుకొని ఆ కాపీని, ఓకేనా, సో మీకు ఆధార్ లింక్ ఉన్న పాన్ కార్డ్ని తీసుకొని మీరు పీఎఫ్ ఆఫీస్కి వెళ్ళి దగ్గరుండి అప్డేషన్ చేసుకోవాలండి. మీరు అప్డేషన్ చేసుకోకపోతే మళ్ళీ అక్కడ మీకు ప్రాబ్లం అయిపోతుంది, ఇక్కడ సరెండర్ అయిపోతుంది, అక్కడ వాళ్ళు అప్డేషన్ చేయరు, ఓల్డ్ చూపిస్తుంది. సో ఇలాంటి కస్టమర్స్ నా దగ్గర చాలామంది ఉన్నారు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు. సో వాళ్ళకి ప్రాబ్లం క్లియర్ చేసేదానికి మాకు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అందుకని చెప్తున్నాను, జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఏంటంటే మీరు పెట్టుకునేట్టుగా ఉంటే లింక్ ఉన్న ఆధార్ కార్డు పెట్టేసుకునేసేయండి, లేదు ఓల్డ్ PANCard పెట్టుకునేసేట్టుగా ఉంటే ఈ న్యూది ఎలా సరెండర్ చేయాలి అనేది కూడా ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సరెండర్ చేసే విధానాలు వచ్చి old PAN card, Aadhaar link లేకుండా ఉండే PANCard మీరు సరెండర్ చేయాలంటే మీరు దగ్గరలో ఉన్న ఆథరైజ్డ్ పాన్ సెంటర్స్, ఎన్ఎస్డిఎల్ సెంటర్స్లోకి వెళ్ళినా ఓకేనా, వాళ్ళు చేయిస్తారు, కొంత ఫీజు తీసుకుంటారు, కొన్ని డాక్యుమెంట్స్ కావాలి, డాక్యుమెంట్స్ మీరే తీసుకెళ్ళి లాయర్ దగ్గర నుంచి ఇండియన్ బాండ్స్ కానీ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్స్ అవన్నీ మీరే కానీ ఇచ్చేస్తే సో అక్కడ ఈజీగా జస్ట్ చిన్నపాటి అమౌంట్ నూట పదహైదు రూపాయలు అంత అమౌంట్తో మనకి క్లియర్ అవుతుంది. అలా కాకుండా డాక్యుమెంట్స్ అన్నీ చేసుకుంటే దానికి కొంత ఫీజు చెప్తారు, అది తీసుకొని సరెండర్ చేసిన తర్వాత మనం కొరియర్గా చేసుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ ఎన్ఎస్డిఎల్కి అలాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మనం కొరియర్ చేయాలి. ఓకేనా, సో అది ఒక మెథడ్ అనమాట. అలా కాకుండా మనము ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని లాయర్ దగ్గర నుంచి ఇండియన్ bonds, self declaration form, old Aadhaar sorry old PAN card, new PAN card, Aadhaar card, ఓకేనా, ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మనం నేరుగా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తే అక్కడ మనం ఏం ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఇక్కడ ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకున్నాం కదా, దాని వరకే ఫీజు అయితే అవుతుంది. మీరు ఎక్కడైతే మీ ఆధార్ కార్డుకి మీరు అప్లై చేసి ఉంటారు కదా, ఆధార్తో ఏదైతే PANCard అప్లై చేస్తారో దానికి సంబంధించిన మీకు ఏఓతో లింక్ అయ్యి ఉంటుందన్నమాట PANCard అనేది. అక్కడ ఇప్పుడు ఫర్ సపోజ్ నేను తిరుపతి ఉన్నాను, తిరుపతిలో అప్లై చేస్తే నేను PANCard నా ఆధార్లో ఎక్కడైతే అడ్రస్ ఉందో సో అక్కడ ఇన్కమ్ ట్యాక్స్కి లింక్ అయి ఉంటుంది. కానీ కొంతమంది ఏమనుకుంటుంటారంటే మేము ఉండే తిరుపతి, బట్ నేను హైదరాబాద్లో PANCard అప్లై చేశాను కనుక నాకు హైదరాబాద్ పాన్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళాలని అనుకుంటారు. కాదండి. సో నేను హైదరాబాద్లో ఉన్న నా as per address residency proof అంతా కూడా తిరుపతిలో ఉంది కనుక నేను ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో సరెండర్ చేయాలి. ఓన్లీ అక్కడే చేయాలా, అక్కడ చేయాలంటే చేస్తారు. బట్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఎక్కువ ఒత్తిడి అయింది కదా, సో కంపల్సరీ వాళ్ళు మీ నియరెస్ట్ యాక్చువల్గా మీ నియరెస్ట్ ఏఓనే చేయాలి. ఎందుకంటే వాళ్ళు అటు చేసినా ఆ నుంచి మళ్ళీ ఇక్కడ మీ మీ ఏఓకి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ రావాలి ఫైల్, ఇవన్నీ రిస్కీ ప్రాసెస్, కొంచెం టైం పడుతుంది. సో డైరెక్ట్ ఇక్కడికి వెళ్తే పైసా ఖర్చు లేకుండా పని అయిపోతుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తే పైసా ఖర్చు లేదంటే అంటే కంపల్సరీ ఖర్చు ఉంటుంది దానికడ. ఎందుకంటే లాయర్ దగ్గర నుంచి మీరు డాక్యుమెంట్స్ ఇవన్నీ డిక్లరేషన్ ఫామ్స్ ఇవన్నీ చేసుకోవాలి కనుక దాని వరకే ఖర్చు ఉంటుంది. ఈ నూట పదహైదు రూపాయలు అనేది ఆన్లైన్లో మీరు పే అక్కడ పే చేస్తారు కదా, ఆన్లైన్లో కానీ లేదంటే ఎన్ఎస్డిఎల్ సెంటర్లో కానీ, అది మాత్రమే మీకు ఉండదన్నమాట. ఓకేనా? సో అక్కడ చేసుకుంటే ఈజీగా పని అయిపోతుంది. సో ఇప్పుడు ప్రాసెస్ ఒకసారి చెప్తాను మళ్ళీ ఒకసారి. నేను ఇచ్చే సలహా ఏంటంటే మీరు ఆథరైజ్డ్ ఎన్ఎస్డిఎల్ సెంటర్కి వెళ్ళైనా చేసుకోండి, ఓకేనా? లేదు మాతో కాంటాక్ట్ అయినా మేము కూడా సరెండర్ ప్రాసెస్ అంతా చేస్తున్నాము, ఎప్పటి నుంచో చేస్తున్నాము. కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, వెబ్సైట్ లింక్ నాది. అక్కడికి వెళ్ళి క్లిక్ చేస్తే మీకు పూర్తి ప్రాసెస్, ఏ PANCard surrender చేసుకోవాలి, ఏ PANCard surrender చేసుకుంటే ఫాస్ట్గా అవుతుంది ఏంది అని అంతా వివరాలు అక్కడ కూడా ఇచ్చాను. సో పర్సనల్గా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు జాబ్ హోల్డర్స్ అలాంటి వాళ్ళు కాకుండా బిజినెస్ పర్సన్స్ కానీ, ఓకేనా, లేదా నార్మల్ స్టూడెంట్స్ కానీ అలాంటి వాళ్ళు మీకు కానీ డబుల్ PANCard కానీ ఉంటే మీరు ఏం చేస్తారంటే న్యూ PANCard ఉంచుకొని ఓల్డ్ PANCard surrender చేసేసేయండి, ఓకేనా? అది ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది. సో త్వరగా అయిపోతుందంటే యాక్చువల్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు త్రీ మంత్స్ టైం హోల్డ్ పెట్టేస్తున్నారు, అది ఎవరిదైనా కూడా. సో ఓకేనా? సో ఆ తర్వాత మనకి ఏంటంటే సరెండర్ చేసాం, మనకి అక్కడికి వరకు మ్యాక్సిమం ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది, అది చేసుకోండి. ఈ జాబ్ హోల్డర్స్ వారు అయితే ఏమంటున్నానంటే మీరు న్యూది పెట్టుకోవాలన్నా ఓల్డ్ పెట్టుకోవాలన్నా మీరు ఆన్లైన్లో అప్లై చేయకండి మ్యాక్సిమం, ఓకేనా? సో ఆన్లైన్లో అప్లై చేయ ఒకవేళ ఆథరైజ్ సెంటర్కి వెళ్ళి లేదా మా దగ్గర అప్లై చేసినా మేము మీకు అక్నాలజ్మెంట్ డాక్యుమెంట్స్ ఇస్తాం కదా, సో మ్యాక్సిమం మేమే కొరియర్ అన్నీ కూడా మేమే చేసేస్తాము. బట్ ఏంటంటే మీరు కూడా లోకల్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తేనే మ్యాక్సిమం మీ పని జరుగుతుంది, లేదంటే అనవసరంగా మీరు పెనాల్టీలు అయితే పే చేయాల్సి ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా కానీ జాబ్ హోల్డర్ కానీ ఎవరైనా కానీ నార్మల్ పర్సన్ అయినా కానీ మీకు అందుబాటులో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసినాక అక్నాలజ్మెంట్ రిసిప్ట్ కానీ లేదా నేరుగా పోయి ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంపల్సరీ మీరు ఫైల్ అనేది మూవ్ అప్ చేసుకుంటేనే త్వరగా అవుతున్నాయి. ఎందుకంటే ఆన్లైన్లో అప్లై చేసినా, ఆథరైజ్ సెంటర్లో అప్లై చేసినా, కొన్ని కొన్నిసార్లు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో అప్లై చేసినా కూడా మ్యాక్సిమం చాలా వరకు రిజెక్ట్ అయిపోతున్నాయి. సో రిజెక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే మీరు ఇంతకుముందు భవిష్యత్తులో లోన్స్ పెట్టేయడము, లోన్స్ చెక్ బౌన్స్లో అవడము, చెక్ బౌన్స్ వీటికి సంబంధం లేదు కానీ ఆ లోన్స్ యాక్టివ్లో ఉండడము ఈ PANCard మీద బేస్ చేసుకుని ఇలాంటివి మీరు దాన్ని బిజినెస్ చేస్తూ ఉంటారు, కరెంట్ అకౌంట్స్ లింక్ ఇచ్చి ఉంటారు, అలా ఇండివిజువల్ పాన్ కార్డ్స్ చేస్తూ ఉంటారు. వాటిలో అంతా యాక్టివ్లో ఉండడం వల్ల వీళ్ళు మీకు ఎన్ఎక్స్ని పంపిస్తారు. మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చి ఉంటారో సరెండర్ కోసం ఆ ఎన్ఎక్స్ని మీకు ఫామ్ పంపించి ఉంటారు. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని తర్వాత మీరు ఇన్కమ్ ట్యాక్స్ కొరియర్ అయినా చేయాలా లేదా ఆఫీస్ కన్నా తీసుకుని సబ్మిట్ చేయాలి. అది మనం పట్టించుకోం, ఎందుకంటే మనకు అక్నాలజ్మెంట్ వచ్చేసిందంటే సరెండర్ అయిపోయిందని అనుకుంటుంటారు. సో ఇక్కడ చేసే మిస్టేక్ వల్ల మీ PANCard surrender కాదు. సో నేను చెప్పే మరొకసారి చెప్తున్నా, ఇంత రెండు మూడు సార్లు రిపీట్ చేశానంటే ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి కనుక చెప్తున్నా. మీరు ఆన్లైన్లో అప్లై చేసినా లేదా ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసినా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తేనే బెటర్. మీ ఇచ్చిన అక్నాలజ్మెంట్ అవన్నీ తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి మరొకసారి సబ్మిట్ చేస్తే బెటర్ అనమాట. లేదు మా ద్వారా అయితే మేము ఖచ్చితంగా కొరియర్ చేస్తాం. సో మేము కొరియర్ చేసినా మీ సైడ్ నుంచి కూడా మీరు కూడా వర్క్ చేసుకుంటే కొంచెం ఫాలోఅప్ చేసుకుంటే త్వరగా అవుతాయి. ఓకేనా? సో ఇదండి. సో ప్రతి ఒక్కరు కూడా డ్యూయల్ పాన్ కార్డ్స్ ఎవరైతే ఉన్నాయో ఒక పాన్ కార్డ్ని వెంటనే సరెండర్ చేసేసుకోండి. సో మనకి నెక్స్ట్ మంత్ థర్టీ ఫస్ట్ దాకా ఉంది కదా అని ఓపికగా వెయిట్ చేయకండి. సో మనకి ఎందుకంటే అది టూ టు త్రీ మంత్స్ పైనే పడుతుంది సరెండర్ అవడానికి. ఈ లోపల మనం ఏంటంటే అప్లై చేసిన అక్నాలజ్మెంట్ మన దగ్గర ఉంటుంది కదా, సో అప్లై చేసినామనేసి అదొక ఎవిడెన్స్గానే పెట్టుకోవచ్చు. అది సరెండర్ అయినా అవ్వకపోయినా కూడా మన దగ్గర ఆల్రెడీ మనం సరెండర్ చేసినట్టు ఒక అక్నాలజ్మెంట్ పెట్టుకుంటే సో సేఫ్ సైడ్లో ఉన్నట్టు అనమాట. సో అదండి. ఎవరికైనా మీరు PANCard surrender చేయాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ప్రొవైడ్ చేస్తాను డీటెయిల్స్. దాని ద్వారా మీరు మాతో అయినా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మేము కూడా సరెండర్ చేస్తున్నాము. సో ఓకేనా? సో ఓకే అండి, వీడియో లైక్ నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you.